చారిత్రక స్నేహం, యుద్ధ సమయాల్లో సహకారం ఈ రెండే భారత్ రష్యా బంధాన్ని పటిష్టం చేస్తున్నాయి. భారత్కు అత్యాధునిక ఆయుధాలు ఇవ్వడానికి అమెరికా నిరాకరించింది. పొరుగున ఉన్న పాకిస్తాన్కు మేలు చేయడానికి ఈ నిర్ణయం తీసుకుంది. అదే సమయంలో మిత్రమా టెన్షన్ పడకు, నేను ఉన్నానంటూ రష్యా ముందుకు వచ్చింది. భారత్కు భారీగా ఆయుధాలను ఇచ్చింది, టెక్నాలజీని బదిలీ చేసింది. నేడు భారత్ లేటెస్ట్ డెడ్లీ వెపన్స్ తయారు చేయడం వెనుక రష్యా సహకారం ఎంతో ఉంది. స్వయంగా ఆయుధాలను భారత్ తయారు చేసుకునేలా రష్యా ఎప్పటి నుంచో సాయం చేస్తుంది. ఈ విధానాన్ని ఇప్పటికీ మాస్కో కొనసాగిస్తుంది. తాజాగా భారత్కు అత్యాధునిక ఆయుధాలను ఇచ్చేందుకు ముందుకొచ్చింది. డెడ్లీ ఆయుధాల డీల్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. శక్తివంతమైన ట్వంటీ క్లబ్ ఎస్ మిస్సైళ్లను ఢిల్లీకి మాస్కో ఇవ్వనుంది. అసలు ఈ మిస్సైళ్లతో ఉపయోగం ఏంటి? చైనాకు చెక్ పెట్టేందుకు భారత్కు రష్యా సహకరిస్తుందా? Watch the story.
భారత్కు పుతిన్ ప్రకటించిన సూపర్ గిఫ్ట్ ఏంటి? క్లబ్ ఎస్ మిసైళ్లతో చైనాకు సముద్రంలో చెక్ పడేనా? చైనాను కాదని భారత్కే పుతిన్ సహకరిస్తున్నాడా? డ్రాగన్ కంట్రీని తొక్కేయాలన్నది అమెరికన్ల పంతం. కమ్యూనిస్టు కంట్రీకి చెక్ పెట్టాలన్నది భారత్ లక్ష్యం. నిజానికి అమెరికా, భారత్ ఒకే మిషన్ కోసం పనిచేస్తున్నాయి. కానీ అగ్రదేశం మాత్రం భారత్ను నమ్మడం లేదు. చైనాను ఒంటరిగా ఎదుర్కోవాలని పెద్దన్న దేశం తాపత్రయపడుతోంది. డ్రాగన్ అడ్డాలోకి వచ్చి ఆ దేశాన్ని అడ్డుకోవడం అసాధ్యమన్నది నిపుణుల అభిప్రాయం. అయినా సరే భారత్కు అత్యాధునిక ఆయుధాలు ఇవ్వడానికి వెనుకాడుతోంది. అమెరికా భయానికి కారణం రష్యా. రష్యాతో భారత్ దశాబ్దాలుగా చారిత్రక సంబంధాలు ఉన్నాయి. భారత్కు ప్రధాన ఆయుధ ఎగుమతిదారుగా పుతిన్ దేశం అనడంలో ఎలాంటి సందేహం లేదు. భారత్కు ఆయుధాలే కాదు, టెక్నాలజీని కూడా పంచుతున్న దేశం రష్యా. ఇవాళ ప్రపంచం గర్వించదగ్గ ప్రయోగాలను ఇస్రో చేపట్టడానికి కారణం కూడా రష్యానే. రష్యాకి కూడా సాధ్యం కాని అంతరిక్ష ప్రయోగాలతో భారత్ దూసుకువెళుతోంది. అదే సమయంలో పొరుగు దేశం చైనాను అడ్డుకోవడానికి భారత్ గట్టి ప్రయత్నాలనే చేస్తోంది. అందుకు సహకరించాల్సిన అమెరికా మిన్నుకుంటోంది. కానీ భారత్కు నేను ఉన్నానంటూ పుతిన్ ముందుకు వస్తున్నాడు. పొరుగున ఉన్నది మిత్రదేశం చైనాపైనే భారత్ పోరాడుతోందని కూడా రష్యాకు బాగా తెలుసు. అయినా ఆప్తమిత్రుడైన భారత్ను వదులుకోవడానికి మాత్రం రష్యా అధ్యక్షుడు సిద్ధంగా లేడు. భారత రక్షణకు క్రెమ్లిన్ బాస్ రెడీ అంటున్నారు. తాజాగా కూడా భారత్కు యాంటీ షిప్ క్రూయిజ్ మిసైళ్లను ఇచ్చేందుకు పుతిన్ ఓకే చెప్పాడు. తాజాగా రష్యా, భారత్ రెండు దేశాలు రక్షణ ఒప్పందంపై తాజాగా సంతకాలు చేశాయి. ఈ ఒప్పందంలో భాగంగా క్లబ్ ఎస్ క్షిపణి వ్యవస్థను భారత్కు ఇచ్చేందుకు రష్యా ముందుకు వచ్చింది. ఈ మిసైళ్లు ప్రత్యేకించి జలాంతర్గాముల కోసం రూపొందించినవి. ఇరవై కోట్ల డాలర్ల విలువైన ఇరవై క్లబ్ ఎస్ యాంటీ క్రూయిజ్ క్షిపణిను రష్యా నుంచి భారత్ కొనుగోలు చేయనుంది. ఒక్కో క్లబ్ ఎస్ క్షిపణి నాలుగు వందల కిలోల వార్ హెడ్ మందుగుండును మోసుకువెళ్లే సామర్థ్యం ఉంటుంది. మూడు వందల కిలోమీటర్ల దూరంలోని సముద్ర, భూ లక్ష్యాలను ఈ క్షిపణిలు ధ్వంసం చేయగలవు. అంతేకాదు, ఈ యాంటీ క్రూయిజ్ మిస్సైళ్లు ధ్వని వేగాన్ని మించి లక్ష్యం వైపు దూసుకువెళతాయి. ఈ లక్షణం కారణంగా వాటిని శత్రువులు అడ్డుకోవడం అసాధ్యం. ఇటీవల కాలంలో హిందూ మహాసముద్రంలో రెచ్చిపోతున్న డ్రాగన్ కంట్రీకి చెక్ పెట్టేందుకు ఈ క్షిపణిలు ఎంతో కీలకం కానున్నాయి. ఈ క్షిపణిలు భారత నావికాదళానికి చెందిన ఏడు సింధు ఘోష్ క్లాస్ జలాంతర్గాములను శక్తివంతంగా మార్చనున్నాయి. ఇండో పసిఫిక్లో శక్తి సామర్థ్యాలను చాటుకోవడానికి భారత్కు ఈ క్షిపణిలు చాలా కీలకమన్నమాట. రష్యాకు చెందిన క్లబ్ ఎస్ క్షిపణిలను సముద్ర గర్భంలో సంచరించే జలాంతర్గాములకు అనుసంధానం చేయాలని భారత్ నిర్ణయించింది. మెరుగైన నావికా సామర్థ్యాలను కొనుగోళ్లుగా ఇండో పసిఫిక్లో భారత్ వ్యూహాత్మకంగా పెంచుతోంది. ఈ ప్రాంతంలో చైనాను అడ్డుకట్ట వేసేందుకు అన్ని రకాల ఏర్పాట్లను భారత్ చేస్తోంది. కొత్త క్షిపణులను అరేబియా, బంగాళాఖాతం సముద్రాల్లో నావికాదళానికి భారత్ అందించనుంది. ఢిల్లీ, మాస్కో మధ్య దశాబ్దాల నాటి రక్షణ బంధానికి క్లబ్ ఎస్ క్షిపణుల ప్రతీకగా నిలుస్తాయి. ఇరు పక్షాలు తమ ప్రత్యేక వ్యూహాత్మక భాగస్వామ్యానికి కృషి చేస్తున్నాయి. భారత్కు అవసరమైన ఆయుధాలను ఎక్కువగా రష్యా నుంచే దిగుమతి చేసుకుంటుంది. భారత్కు ఆయుధాలను సరఫరా చేసే దేశాల్లో రష్యానే అగ్రస్థానంలో ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో భారత్ ఆయుధ దిగుమతుల్లో ముప్పై ఆరు శాతం రష్యా నుంచే వచ్చాయి. ఈ జాబితాలో మోస్ట్ అడ్వాన్స్డ్ గగనతల రక్షణ వ్యవస్థ S four hundred missile system కూడా ఉంది. అలాగే బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ మిసైళ్లను రష్యా, భారత్ సంయుక్తంగా తయారు చేస్తున్నాయి. భారతదేశ సైనిక ప్లాట్ఫామ్లలో రష్యా వాటా యాభై శాతానికి పైగా ఉంది. భారత్లోని తమిళనాడు రాష్ట్రంలో ఆరు అణు విద్యుత్ ప్లాంట్లను నిర్మించేందుకు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో రష్యాతో ఒప్పందం కుదిరింది. రక్షణ రంగమే కాదు, ఆర్థిక రంగంలోనూ ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మరింత పటిష్టంగా మారుతున్నాయి. ముఖ్యంగా ఉక్రెయిన్లో జరుగుతున్న యుద్ధం కారణంగా భౌగోళిక రాజకీయాలు క్లిష్టంగా మారాయి. రష్యా నుంచి తెగతెంపులు చేసుకోవాలంటూ భారత్పై పశ్చిమ దేశాలు తీవ్రమైన ఒత్తిడి తెచ్చాయి. రష్యా నుంచి ఆయుధాలు, చమురు కొనుగోళ్లను అడ్డుకునేందుకు అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నాయి. కానీ భారత్ మాత్రం తన మిత్రుడు రష్యాను వదులుకునేందుకు ఇష్టపడలేదు. రెండు వేల ఇరవై మూడు నాటికి భారత్ రష్యా ద్వైపాక్షిక వాణిజ్యం ఆరు వేల ఎనిమిది వందల కోట్ల డాలర్లకు చేరుకుంది. ఈ దశాబ్దం చివరి నాటికి ఈ వాణిజ్యాన్ని పదివేల కోట్లకు పెంచాలని ఇరు దేశాలు లక్ష్యంగా పెట్టుకున్నాయి.
ఇప్పుడు చైనా వ్లాదివోస్టాక్ సముద్ర కారిడార్, అంతర్జాతీయ ఉత్తర, దక్షిణ రవాణా కారిడార్తో సహా రష్యా, భారత్ మధ్య కనెక్టివిటీని పెంచేందుకు యత్నిస్తున్నాయి. దీంతో ఇరు దేశాల ఉత్పత్తులు మరింత చౌకగా లభించడంతో ఆర్థికంగా మాస్కోకు, ఢిల్లీకి మరింత మేలు జరుగుతోంది. ఈ లక్ష్యంతోనే ఇరు దేశాలు కలిసి పనిచేస్తున్నాయి. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో ఉక్రెయిన్పై రష్యా ప్రత్యేక మిలిటరీ ఆపరేషన్ను చేపట్టింది. వాస్తవానికి ఈ యుద్ధానికి ముందు రష్యా నుంచి భారత్ కేవలం రెండు శాతం చమురునే కొనుగోలు చేసింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు నాటికి రష్యా నుంచి భారత్ చమురు దిగుమతులు ఏకంగా నలభై శాతానికి పైగా పెరిగిపోయాయి. రష్యా ముడి చమురులతో భారత్ గణనీయమైన ప్రయోజనాలను పొందుతోంది. రష్యా చమురును దిగుమతి చేసుకోవడంపైనే పశ్చిమ దేశాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. కానీ తమ జాతీయ ప్రయోజనాల కోసం ఏ దేశం నుంచైనా చమురును కొనుగోలు చేసే హక్కు భారత్కు ఉందని ప్రధాని మోదీ పశ్చిమ దేశాలకు తేల్చి చెప్పాడు. రష్యా చమురు దిగుమతులను సమర్థించాడు. భారత్ రష్యా మధ్య వార్షిక శిఖరాగ్ర సదస్సులకు పుతిన్, మోదీ శ్రీకారం చుట్టారు. ఇప్పటి వరకు భారత ప్రధాని మోదీ, రష్యా అధ్యక్షుడు పుతిన్ ఏకంగా పదిహేడు సార్లు సమావేశమయ్యారు. ప్రజల మధ్య సంబంధాన్ని పెంచే లక్ష్యంతో ఇరు దేశాలు వీసారహిత ప్రయాణాలపైనా చర్చలు జరుపుతున్నాయి. ఢిల్లీ, మాస్కో సంబంధాల్లో ఉన్న విభేదాలను ఇరు దేశాలు పరిష్కరించనున్నాయి. దీంతో ఇరు దేశాల మధ్య బంధం ఇప్పుడు వ్యూహాత్మక స్థాయికి చేరుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క బంగ్లాదేశ్ విముక్తి కోసం పాకిస్తాన్పై భారత్ యుద్ధానికి దిగింది. అయితే ఈ యుద్ధంలోకి ఎంట్రీ ఇవ్వాలని ఒకవైపు డ్రాగన్ కంట్రీ, మరోవైపు అమెరికా యుద్ధ విమానాలను, ఆయుధాలను సిద్ధం చేసుకున్నాయి. భారత్పై ఆ రెండు దేశాలు పాకిస్తాన్ తరపున దాడి చేసేందుకు సమాయత్తమయ్యాయి. భారత్ను నాశనం చెయ్యాలని యోచించాయి. నిజానికి అప్పట్లో రష్యా, అమెరికా మధ్య కోల్డ్ వార్ నడుస్తోంది. పైగా డ్రాగన్ కంట్రీ అమెరికా మిత్రదేశాలుగా ఉన్నాయి. అయితే పాకిస్తాన్ తరపున యుద్ధంలోకి ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అయిన చైనాకు, అమెరికాకు ఓ షాకింగ్ న్యూస్ తెలిసింది. ఒకవేళ ఈ రెండు దేశాలు భారత్పై దాడి చేస్తే యుద్ధంలోకి ఎంట్రీ ఇస్తామంటూ రష్యా తేల్చి చెప్పింది. దీంతో ఆ రెండు దేశాలు బెదిరిపోయాయి. యుద్ధంలోకి ఎంట్రీ ఇచ్చి భారత్ను నాశనం చేయాలనుకున్న ఆ రెండు దేశాలకు బ్రేకులు పడ్డాయి. రష్యానే లేకపోతే ఆ రెండు దేశాలు భారత్ను ఏనాడో ధ్వంసం చేసేవి. ఈ విషయం భారత్ గుర్తించింది. అందుకే ఇరు దేశాల మధ్య ఎలాంటి విభేదాలు వచ్చినా సామరస్యంగా పరిష్కరించుకుంటున్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి ఇరు దేశాలు చారిత్రక అనుబంధాన్ని కొనసాగిస్తున్నాయి. భారత అణు పరీక్షలకు, ఆయుధాలకు రష్యా సహకరించింది. నేటి ఆధునిక యుగంలో కూడా ఆ బంధాన్ని ఇరు దేశాలు గుర్తు చేసుకుంటున్నాయి. ఇప్పుడు చైనాకు రష్యా మిత్రదేశంగా మారినా పాత ఫ్రెండ్ భారత్ను మాత్రం రష్యా వదులుకోవడం లేదు. అదే సమయంలో యుద్ధం కారణంగా ఆంక్షలు ఎదుర్కొంటున్న రష్యాకు కూడా మోదీ అండగా నిలిచాడు. ఆ దేశాన్ని ఆర్థికంగా గట్టెక్కించేందుకు భారీగా చమురును, ఆయుధాలను కొనుగోలు చేస్తున్నాడు. ఇరువురు మిత్రులు బంధాన్ని మరో లెవెల్కు తీసుకువెళుతూ ఉండడం విశేషం.